శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా ఆదివారం మరొకరికి ఆర్థిక సాయం అందజేశారు. అల్లవరం మండలం గోడి గ్రామం కొత్త కాలనీ నిరుపేద కుటుంబానికి చెందిన చిన్నారి కేతా లాస్యమాధురి బిల్డింగ్ పైన ఆడుకుంటూ కరెంట్ తీగలకు తగిలి విద్యుత్ ఘాతానికి గురైంది. ఈ ప్రమాదంలో అమ్మాయి ఒక చేతిని పూర్తిగా తొలగించారు. ప్రమాదం జరిగిన సమయంలో అమ్మాయి పక్కనే తల్లి కూడా ఉండడంతో ఆమెకు శరీరం ముందు వెనుక భాగం తీవ్రంగా గాయాలయ్యాయి. వీరికి వైద్య నిమిత్తం శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా వచ్చిన లక్ష యాభై వేల రూపాయల నగదును చెల్లుబోయిన శ్రీనివాసరావు తనయులు ధనుష్, హనీష్, గొవ్వల రాజేష్ మిత్రుల ద్వారా వచ్చిన ముప్పై ఐదు వేల రూపాయల నగదును, ముమ్మిడివరం శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా వచ్చిన ముప్పై వేల రూపాయల నగదును, స్మైలీ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ద్వారా వచ్చిన ఇరవై ఐదు వేల రూపాయల నగదును, మొత్తం మూడు లక్షల రూపాయలు కాకినాడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులకు అందజేశారు. ఈ ఆర్థిక సహాయం అందించడంలో సహకారం అందించిన ప్రతి ఒక్క శెట్టిబలిజ సంఘునికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా చేయాలని చెల్లుబోయిన శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ సీనియర్ నాయకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు, కౌన్సిలర్లు గొవ్వల రాజేష్, చెల్లుబోయిన నాని, మట్టపతి నాగేంద్ర, దొమ్మేటి రాము, కముజు రమణ, రెడ్డి శివనారాయణ, విత్తనాల శ్రీనివాసరావు, కడలి నాగు, దంగేటి రుద్రప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ గ్రూప్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గత నెల పదిహేడో తారీఖున గోడి గ్రామంలో, అల్లవరం మండలం గోడి గ్రామంలో కేత లాస్య మాధురి అనే అమ్మాయి కరెంట్ షాక్ గురై ఆమె ఆమె తల్లి కూడా కరెంట్ షాక్ గురవడం జరిగింది. ఈ విషయం మా దృష్టికి గ్రామ పెద్దలు అయి తీసుకొస్తే మేము ఈ పోస్టు పెట్టడం జరిగింది. ఈ పోస్ట్ పెట్టిన వెంటనే గ్రూప్ లో నిజంగా చెప్పాలంటే మన శెట్టిబలిజ సంఘ సోదరులు ఎంత ఐక్యంగా ఉండి అమ్మాయికి సహాయం చేయాలని ఎంతో దృక్పథంతో చాలా మేము పెట్టిన సాయంత్రం ఆరు గంటలు పెడితే ఉదయం మనకి యాభై వేల రూపాయలు ఆ అమ్మాయికి మన ఫోన్ పే ద్వారా రావడం జరిగింది. అంత మన శెట్టిబలిజ సోదరులందరూ కూడా ఇంత భారీ మొత్తంలో ఇంతవరకు ఎవరికి సహాయం చేసింది లేదు. ఎంచేతంటే ఆ అమ్మాయి యొక్క కష్టం, ఆమె నిరుపేద కుటుంబం కాబట్టి అందరూ చలించి అమ్మాయికి సహాయం చేయాలనే సంకల్పంతో అమలాపురం శెట్టిబలిజ హ్యాండ్స్ తరపున లక్ష యాభై వేలు, అదేవిధంగా మా నా కుమారులు ఇద్దరు కలిపి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అరవై వేల రూపాయలు, అదేవిధంగా గోపాల్ రాజేష్ మిత్ర బృందంతో ముప్పై ఐదు వేలు, అదేవిధంగా స్మైల్ ఫౌండేషన్ హైదరాబాద్ వారిచే ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ముమ్మిడివరం హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ముప్పై వేల రూపాయలు, మొత్తం మూడు లక్షల రూపాయలు ఇవాళ ఇక్కడ ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది అందరు పెద్దలందరి చేతుల మీదుగా. అదేవిధంగా జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ గుత్తుల మీరా కుమార్ గారు కూడా వాళ్ళ మిత్రబృందంతో ఒక లక్ష రూపాయలు అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఆ లక్ష రూపాయలు కూడా రేపు ఐదో తారీఖుని కానీ ఆరుని కానీ వారు హైదరాబాద్ నుంచి వచ్చి ఈ కుటుంబ సభ్యులకు అందజేయడం జరుగుతుందని తెలియజేయమని చెప్పడం కూడా జరిగింది.
మా ఆయన కూడా మన అందరి శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ తరపున కూడా జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ మీరా కుమార్ గారిని మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎంచేతంటే ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆయన నా వంతు ఆయన వంతు సహాయంగా ముందుంటున్నారు. మనందరం కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం మనందరి తరపున. గ్రూప్ లో ఇవాళ పెట్టిన పోస్ట్ పెట్టిన పెట్టిన వెంటనే అందరూ కూడా స్పందించి ఎవరు తోచిన విధంగా వాళ్ళు అమౌంట్ కొట్టడం జరిగింది. ఆ అమౌంట్లు కొట్టిన సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా అభినందనలు కూడా తెలియజేసుకున్నాం. ఈ అమౌంట్ ని మీ అందరూ కూడా గ్రూప్ సభ్యులందరూ ఆ పాప పూర్తిగా చెయ్యి తొలగించడం అయినది. దాని చేత అమ్మాయికి ఈ చిన్న పాప కాబట్టి ఆరు సంవత్సరాల పాప, భవిష్యత్తులో అమ్మాయికి ఉపయోగపడే విధంగా ఈ మూడు లక్షలు ప్లస్ జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ తరఫున వచ్చే లక్ష రూపాయలు, నాలుగు లక్షలు కూడా అమ్మాయి పేరుని ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన పత్రాలని మన గ్రూప్ లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా గమనించాలని, ఈ గ్రూపులకి ఈ అమ్మాయికి సహాయం చేసిన ప్రతి ఒక్కరు గమ గమనించి ఈ అమ్మాయికి ఆర్థిక సహాయం చేసినందుకు మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.